హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చామదుంపల కూర వండబోతున్నాను ఫ్రెండ్స్. ఆ కళాయిలో కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు, నెక్స్ట్ ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా కాసేపు, ఎక్కువసేపు కాదు, కాసేపు మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత అందులో వెల్లుల్లి ఒక 4 రెబ్బలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అది కాస్త ఫ్రై చేసిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. పసుపు, కారం, గరం మసాలా, సాల్ట్ అంతే. అంతకుమించి మసాలా ఏం వేసినా సెట్ కాదండి. చింతపండు కాస్త నానబెట్టుకోవాలి. కూర తగ్గట్టు పులుపు వేసుకొని నానబెట్టుకోవాలి. చామదుంపలు వేసి బాగా మగ్గిన తర్వాత చామదుంపలు వేయాలండి. వేసిన తర్వాత బాగా మసాలా పట్టినట్టుగా ఈ గ్రేవీ మొత్తం చామదుంపలు పట్టుకోవాలి. ఆ తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత, చామదుంపలు బాగా పట్టైన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. కానీ నాకు ఇక్కడ చిన్న ఇబ్బంది అవుతుందండి. నేను వీడియో తీసుకొని నేనే మొబైల్లో మాట్లాడుతూ వీడియో రికార్డింగ్ చేయడం అంటే చాలా కష్టంగా ఉంది. మీకు ముందు వీడియోలో కూడా చెప్పా, నేనే రికార్డింగ్ చేసి నేనే వీడియో డౌన్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కరివేపాకు వేసి కొంచెం చింతచారు కాస్త వేసి బాగా కాసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. లైక్ మీ ఫ్రెండ్స్, ఒకసారి లైక్ చేయండి, బాగుంటుంది కర్రీ కూడా. Bye bye.